నూట ఇరవై ఆరు నుంచి మన ఫ్యాషన్ ఫ్యాషన్లో ఒక స్పెషల్ కౌంటర్ ఉంది అక్కడ మన దగ్గర అంత తక్కువ రేట్ నుంచి కలెక్షన్ మొదలవుతాయని మీకు డౌట్ ఉందా ఎస్ అఫ్ కోర్స్ కలెక్షన్ అనేది మొదలవుతుంది ఈ లో కానీ నేను చూపించింది అది రేట్ మాత్రం ఆ సారీది కాదు ఓకేనా సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కలెక్షన్ గురించి చెప్పాలంటే అజ్మీరా ఫ్యాషన్ లో సింగిల్ ఐటమ్ అనేది ఎటువంటి కలెక్షన్ దొరకవు అన్ని సెట్ వైజ్ తీసుకోవాలి ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలని అనుకుంటున్నారు కాబట్టి ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి మీరు ఓన్ గా స్టార్ట్అప్ చేసుకోవచ్చు మన దగ్గర ఏంటంటే ఆప్షన్స్ అవైలబుల్ లేదు ఫస్ట్ మీరు ప్రిపేర్ అమౌంట్ చేయాల్సింది క్యాట్లాగ్ కలెక్షన్ దొరుకుతాయి నాన్ క్యాటలాగ్ కలెక్షన్ దొరుకుతాయి మన దగ్గర అన్ని కలెక్షన్ రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి సమ్మర్ అకార్డింగ్లీ కలెక్షన్ మీకోసం తీసుకొని వచ్చానండి సాఫ్ట్ లెనెన్ కాటన్ బేస్ పైన అది కూడా బార్డర్ హైలైట్ ఇచ్చారనమాట కలంకారీ డిజైనర్ కాంబినేషన్ విత్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ సారీ విత్ ఆల్సో మన దగ్గర ఇలా దొరుకుతుంది బార్డర్ అండ్ బార్డర్ ప్యాటర్న్ కానీ ఆ విధంగానే సేమ్ బ్లౌజ్ ఉంటుంది అనమాట దీంట్లో సైజెస్ గురించి చెప్పాలంటే సిక్స్ పాయింట్ థర్టీ మీటర్ సైజెస్ అనేది సారీ ఓవరాల్ గా లెంత్ ఉంటుంది అండ్ బ్లౌజెస్ సైజ్ గురించి చెప్పాలంటే ఎయిటీ సెంటీమీటర్ నుంచి వన్ మీటర్ వరకు బ్లౌజ్ సైజెస్ అకార్డింగ్ ఉంటుంది నెక్స్ట్ కలెక్షన్ డిజిటల్ ప్రింట్ పైన బ్యూటిఫుల్ మైనది షిబోరీ డిజైన్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి కాంచీపట్టు లాగా బార్డర్ ఇచ్చేసారు బ్లౌజ్ ఆల్సో ఇలాంటిదే ఉంటుంది నెక్స్ట్ డిజైన్ ఇంకొకటి లెనన్ సాఫ్ట్ డిజైనర్ కలెక్షన్లో ఇంకొకటి హైలైట్ బార్డర్ డిజైనర్ కలెక్షన్ తీసుకొని వచ్చాను బ్యూటిఫుల్ డిజైనర్ శారీ ప్లేన్ ఉన్న అక్కర్లేదు కానీ బార్డర్ మాత్రం హైలైట్ ఉంటే ఆ శారీకి అందం వచ్చేస్తుంది ఆ అందం సారీ నేను మీకోసం తీసుకొని వచ్చానండి ఇలాంటిది సాఫ్ట్ లెనెన్ బెస్ట్ శారీస్ పైన సమ్మర్ అకార్డింగ్ ఉంది కాబట్టి చాలా మంది ఇప్పుడు రిక్వైర్మెంట్ చేసేది కాటన్ లోనే ఆ కాటన్ లోనే కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ లో కూడా చాలా తిరిగే కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర ఇక్కడ కాటన్ శారీలో చెప్పాలంటే వన్ ఆర్ టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది కానీ ఈ కౌంటర్ లో మన దగ్గర వన్ ట్వంటీ ఫోర్ నుంచి కలెక్షన్ మొదలవుతుంది ఈ విధంగా చూడండి ఎంత బాగుందో బార్డర్ హైలైట్ ఇచ్చారండి మస్టర్డ్ ఎల్లో ప్యాటర్న్ దాకా కలెక్షన్స్ ఉంది ఈ విధంగా చెప్పాలంటే ఇంకొకటి ప్యాటర్న్ అంటే పోచుంపల్లి ప్యాటర్న్ లుక్ అనేది వచ్చేస్తుంది ఈ విధంగా చూడండి ఎంత బాగుందో బార్డర్ అనేది మీకు ఫైవ్ ఇంచ్ అనేది ఇక్కడ బార్డర్ ఇచ్చారు అది కాకుండా ఓవరాల్ సారీ మాత్రం ఇక్కడ మీకు ఇచ్చారండి టోటల్గా పోచుంపల్లి ప్యాటర్న్ డిజైనర్ కలెక్షన్స్ అదే కాదు ఇప్పుడు సింపుల్గా చూసాం కదా ఇంకా కొంచెం మీకు పట్టు లాగా బడ్జెట్ ఫ్రెండ్లీ పట్టు కలెక్షన్ చూపిస్తాను దీంట్లో కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి అందంగా ఉంది ఇది వచ్చేసింది మన పళ్ళు ప్యాటర్న్ అండ్ ఈ విధంగా ఓవరాల్ సారీ ఉంటుంది అనమాట ఎంత అందంగా ఉంది ఈ సారీ చూడండి బ్లౌజ్ అనేది మీకు ఈ విధంగా ఇది చూడండి బ్లౌజ్ అనేది మీకు ఇలాంటి సేమ్ రన్నింగ్ కాదు కాదు రన్నింగ్ అలా కాదు నేనే కన్ఫ్యూజ్ అయ్యాను ఇది బ్లౌజ్ అనమాట మొత్తానికి జరీ తో పాటు చాలా ఫ్లోరల్డ్ ఇగో ఇదిగోండి ఇక్కడ నుంచి స్టార్ట్ ఉంది ఇవి ఇది బ్లౌజ్ పీసెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట ఇదే కాదండి ఇంకొకటి కొంచెం ఏంటంటే ఇలాంటిది కంచి పట్టు డిజైనర్ సారీ కలెక్షన్స్ కూడా చాలా అందంగా ఉంటుంది బార్డర్ అనేది దీంట్లో మీకు చాలా బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ లో బార్డర్ ఇచ్చారు పళ్ళు కూడా కాంట్రాస్ట్ లో ఉంటుంది అండ్ బ్లౌజ్ ఆల్సో కాంట్రాస్ట్ లో ఉంటుంది చాలా అందంగా ఉందండి ఇలాంటి సారీస్ గ్రీన్ కలర్ ఆల్సో మై ఫేవరెట్ కలర్ సో అలాంటిది కాకుండా ఇంకొకటి మీకోసం ఇలాంటిది బ్యూటిఫుల్ మైనది ప్రీమియం డోలా సిల్క్ డిజైనర్ సారీ ఇది కూడా చాలా బాగుంది యాక్చువల్లీ చెప్పాలంటే కాంట్రాస్ట్ లో మస్టర్డ్ ఎల్లో కలర్ లో బార్డర్ ఉంది చూడండి ఎంత బాగుందో బర్గండి కలర్ కాంబినేషన్ ఆల్ ఓవర్ సారీ అండ్ అదే కాదు కొంచెం ఏజ్ అయి ఉండాలి కదా మన నాన్నమ్మ వాళ్ళు మన అమ్మమ్మ వాళ్ళకి కలెక్షన్స్ ఇంత చిన్న బార్డర్ డిజైనర్ కలెక్షన్స్ ఈ సారీని ఏమంటారు మన సౌత్ లో నాకు కామెంట్ సెక్షన్లో చేసుకొని చెప్పేసి అండి ఓకే నాకు కూడా అంత ఐడియా లేదు ఈ సారీ పేరు అని సో గాయస్ ఐ హోప్ లైక్ ఇట్ దిస్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఇంకా మీరు ఇలాంటిది మరి యొక్క డిజైనర్ కలెక్షన్ చూడడానికి మన ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఓకేనా నోటిఫికేషన్ వచ్చేస్తుంది డైలీ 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 వీడియోస్ వచ్చేస్తాయి డైలీ డైలీ న్యూ కలెక్షన్ అప్డేట్ వచ్చేస్తా ఉంటాయి సో ఇంకా ఇప్పుడే కాంటాక్ట్ చేయండి స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి